Hi friends, good morning. మీ Gowri చెప్పే కథలకు స్వాగతం. ఈరోజు విశేషమైన రోజు కదా, కృష్ణాష్టమి. మరి కృష్ణాష్టమి అంటే అందరూ కూడా ఎంతో ప్రియంగా జరుపుకునే రోజు. మరి కృష్ణుడు అందరికీ కూడా ఇష్టమైన దేవుడు కదా. మరి ఆ శ్రీకృష్ణ భగవానుడు మన ప్రపంచంలోకెల్లా అందమైన వాడని, మహా బలవంతుడని, పరాక్రమశాలి అని, అలాగే మరి రాజనీతి నిపుడు నిపుణుడు అని, తత్వవేత్త అని కూడా చెప్తూ ఉంటారు కదా. కృష్ణునితో ఉన్న ఉన్నంత సాహిత్యం ప్రపంచంలో ఏ భాషలో కూడా దొరకదు మనకి. అలాగే శ్రీకృష్ణుడు మరి ప్రపంచానికి ప్రసాదించిన భగవద్గీత శ్రీకృష్ణావతార దివ్యలీలామృతం తెలియని వారు ఉండరన్నమాట. అలాగే మరి ఈ దివ్య మహత్యం గురించి తెలుసుకోవడం, తెలియజేయడం ఎప్పటికప్పుడు నూతనంగానే ఉంటుంది. కానీ ఆ దివ్య పురుషుని పూర్వోత్తరాల వంశావళి గురించి మాత్రం చాలామందికి తెలియదు. మరి ఇతని భవ్యమైన వంశచరిత్ర గురించిన ప్రశంస, ప్రస్తావన భాగవత, భారత, హరివంశ, ఉత్తర హరివంశ, విష్ణు పురాణాలు మొదలైన గ్రంథాల్లో కాకుండా వ్రతకల్పాదుల్లోనూ అలాగే దేవీ భాగవతంలో కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణుడు ఎంత భోగో, అతని బాల్యలీలల వైభోగం అష్టమహిషుల గురించి, పదహారు వేల మంది గోపికలు పొందిన సుఖ సంపన్నత గురించి అందరికీ కూడా తెలిసిందే కదా. అలాగే అనేకమైన తత్వాలను గోపికలకు, మరి అక్రూరుడికి, ధర్మరాజుకి, ఉద్ధవునికి ఉపదేశించిన విషయం మనకి జగమెరిగిన సత్యం. సాక్షాత్తుగా యోగీశ్వరుడై అర్జునునికి భగవద్గీత, ఉత్తరగీతను కూడా ప్రబోధించారు ఆయన. అందరితో కూడా అనురాగాల్ని అనుభవించిన విరాగిగా, అనుభవించినప్పటికీ కూడా విరాగిగా, అస్తలిత బ్రహ్మచారిగా ఉన్నారు శ్రీకృష్ణ భగవానుడు.
ఈ ఈయన సత్యభామ విధేయుడు, దక్షిణ నాయకుడు అయ్యాడు. మరి కృష్ణ శబ్దానికి కష్టాలు తీర్చేవాడు, కలిమిని ఇచ్చేవాడు, విశ్వాన్ని తన రూప గుణాతిశయంతో ఆకట్టుకునేవాడు అని కూడా మరి వ్యాఖ్యానిస్తూ ఉంటారు. అలాగే శ్రీ మహావిష్ణువుకి తల్లిదండ్రులయ్యే అదృష్టం దేవకీ వసుదేవులకే దక్కింది. అది పూర్వజన్మలో వారికి భగవంతుడిచ్చిన వరం. ఇక నందయశోదుల భాగ్యం ఏం చెప్తాము మనము? గోకులంలో నందయశోదుల ముద్దుల కొడుకై పెరుగుతూ ముద్దు మురిపాలతో వారిని అలరించి మరి రేపల్లెలోని తనకై ఎదురు చూస్తున్న భక్తకోటిని మురిపించడం కోసం కోరి వెళ్ళిపోయాడు. మరి కృష్ణావతారం పరిపూర్ణమైన పరమానందభరితమైన ఆశ్రితులను ఆదుకునేందుకే ధరించిన అవతారం. ద్వాపర యుగంలో రాక్షసాంశ గల వారెందరో ప్రభువులై ప్రజల్ని పీడిస్తూ ఉంటే ఆ సందర్భంలో దుష్ట శిక్షణ శిష్టరక్షణ చేసి ధర్మాన్ని రక్షించడం కోసం శ్రీ మహావిష్ణువు కృష్ణుడిగా అవతారం ధరించారు. అలాగే మహర్షులు, దేవతలు, గోప గోపీజనం అలాగా కాకుండా ఆదిశేషుడు బలరామునిగా, శ్రీకృష్ణుని అన్నగారిగా ఇంకా ఎందరో ఆయన్ను అనుసరించి జన్మించడం జరిగింది. మరి శ్రీకృష్ణుడు అవతరించింది మొదలు ఆయన చూపించిన దివ్యలీలలు ఎప్పటికీ కూడా మనం మర్చిపోలేం. మరి ఏంటంటే శ్రీముఖనామ సంవత్సర శ్రావణ బహుళ అష్టమి ఆదివారం రోహిణీ నక్షత్రయుక్త వృషభలగ్న పుష్కరాంశ సుముహూర్తంలో సుమారుగా అర్ధరాత్రి చంద్రుడు లగ్నంతోనూ మిగతా ఆరు గ్రహాలు మీనంలోనూ పదకొండవ ఇంటిలో ఉన్నప్పుడు, అనగా ఆరు గ్రహాలు ఉచ్చ స్థితిలో ఉన్నప్పుడు శ్రీకృష్ణుడు జన్మించాడు. మరి ఈ సర్వేగ్రహ శుభ ఏకస్థాన ఫలద వరద శుభద సుఖద సుప్రసన్న సుముఖ భవంతు అని అంటాం కదా. మరి ఏ గ్రహాలైనా పదకొండవ ఇంటిలో శుభాన్ని చేకూరుస్తాయి. మరి శుభలగ్నాన అన్ని గ్రహాలు ఉన్నత స్థానంలో ఉండగా జన్మించటం వల్లనే మహాత్ముడై, అజేయుడై, త్యాగిగా, భోగిగా, రాగి అయి, విరాగి అయి, నిరోగి అయి, యోగీశ్వరుడై, మరి అలాగే స్ఫురద్రూపి అయి, తత్వవేత్త అయి, కొంగు బంగారమై, సంపూర్ణాయుష్మంతుడై జీవించాడు. శ్రావణ బహుళ అష్టమి శ్రీకృష్ణ జయంతి. అష్టమి ఎనిమిదవ తిథి. ఈ ఎనిమిది అంకెతో చాలా సంబంధమే ఉంది శ్రీకృష్ణుడికి. ఏంటో చూద్దామా?
ఓం నమో నారాయణాయ ఎనిమిది అక్షరాలు గల మంత్రం, అష్టాక్షరి మంత్రం. దశావతారాల్లో ఎనిమిదవదే కృష్ణావతారం. మరి దేవకీదేవికి ఎనిమిదవ సంతానం ఆయన. అదిగాక కృష్ణుడు జన్మించింది ఎనిమిదవ నెలలోనేనంట. కృష్ణ జన్మ స్థానమైన చెరసాలకి ఎనిమిది ద్వారాలు ఉన్నాయట. కృష్ణునికి ధర్మపత్నులు ఎనిమిది మంది. ఏనాడు శ్రీకృష్ణ నిర్యాణం జరిగిందో ఆనాడే కలియుగం ప్రారంభమైంది. అంటే శ్రీకృష్ణుడు నూట ఇరవై ఐదు సంవత్సరాల ఏడు మాసాల ఏడు రోజులు జీవించినట్లు మనకి మహాభారత సారోద్ధారం అనే గ్రంథంలో మనకి నిర్ణయించబడి తెలియజేయబడింది. మరి శ్రీమద్ భాగవతం ఏకాదశ స్కందంలో ఆరో అధ్యాయంలో ఇలా ఉందిరా. ఇరవై ఐదవ శ్లోకంలో ఇలా ఉంది. యదోర్వం సేవ తీర్ణస్య భవతః పురుషోత్తమ శరచ్చతం యతతస్య పంచావింశాధికం విభో. మరి పోతన భాగవతం కూడా ఇలాగే ఉంది. కృష్ణాష్టమి రోజు కృష్ణ వ్రతం చేస్తాం కదా. ఈరోజు శ్రీకృష్ణ జన్మదినంగా భావించినంత మాత్రం లోనే ఏడు జన్మల చెడు తలపుల యొక్క మనకి పాపం నశించిపోతుంది. పగలంతా ఉపవాసం ఉండి రాత్రి జాగరణ చేయాలి. రోహిణీ నక్షత్రం ఉన్నట్లయితే మధ్యాహ్నం ఉసిరి చూర్ణం నువ్వులతో స్నానం చేసి మరి మనం ఉండే ఇంటి మధ్యలో కానీ గుళ్ళో కానీ ముగ్గులు పెట్టి వాటి మీద బియ్యం పరిచి దాని మీద మంచినీళ్ళు నవరత్నాలు ఉన్న కొత్త కలశాన్ని ప్రతిష్ఠించి మన శక్తికి అనుసరించి ఏదైనా లోహంతో లేకపోతే మట్టితో అయినా బాలకృష్ణుని ప్రతిమను చేసి ఆ కలశం మీద ఉంచి దేవకీదేవిని ప్రార్థించి తరువాత శ్రీకృష్ణుని ప్రార్థించాలట. అలాగే మరి ఈ చంద్రోదయం అయినప్పుడు మనం అంతా కూడా చక్కగా స్నానం చేసి శంఖంతో చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వాలటండి. తర్వాత కొబ్బరి నీళ్ళతో అర్ఘ్యం ఇవ్వాలట. మరి రాత్రి జాగరణ ఉండి మర్నాడు ఉదయం స్నానం చేసి మళ్ళీ పూజ చేసి హారతినిచ్చి బ్రాహ్మణులను దక్షిణ తాంబూలాలతో సత్కరించి బంధుమిత్రులతో కలిసి భోజనం చెయ్యాలి.
ఇది ఈ ఉత్సవాన్ని మహారాష్ట్రలో గోపాలకాలం అంటారటండి. అయితే కృష్ణాష్టమి పండుగ వచ్చిందంటే సందడి కదా. ఒకవైపు రాత్రి పూజ చేయటానికి సన్నాహాలు జరుగుతూ ఉంటే మరోవైపు ఉట్టి కొట్టడానికి ఏర్పాట్లు జోరుగా జరుగుతూ ఉంటాయి అన్ని చోట్ల. ముసలివారు, చిన్నవారు, పెద్దవారు అన్న భేదం లేకుండా ఉట్టి సంబరాల్లో అందరూ కూడా సరదాగా పాల్గొంటారు. మరి బాలకృష్ణుడు బాల్యంలో అందరి ఇళ్లల్లోకి తన స్నేహితులతో వెళ్ళి తనకిష్టమైన పాలు, పెరుగు, వెన్న దొంగిలించేవాడు, తను తిని అందరికీ పెట్టేవాడని కూడా మనం ఎన్నో సార్లు చదువుకుంటూ ఉన్నాము. అలాగే కృష్ణ పరమాత్మకి స్నేహితుల్ని నేల మీద ఒకరి వీపు మీద ఒకరిని పడుకోబెట్టి అప్పుడు వెన్న పెరుగు తినేవారని మనం తెలుసుకుంటూ ఉన్నాము. అలాగే అన్ని చిలిపి పనులు శ్రీకృష్ణ లీలలను గుర్తు చేసుకుంటూ జరుపుకునే సంబరమే ఈ ఉట్టి కొట్టడం. ఇప్పటికీ పల్లెటూళ్ళల్లో ఎక్కువగా జరుగుతుంది, పట్టణాల్లో కొంచెం తగ్గింది. యువకులందరూ కూడా బాగా ఎత్తుగా ఉట్టిగట్టి మరి ఒకరు ఉట్టి కొట్టడానికి ప్రయత్నిస్తే ఇద్దరు అటు ఇటు నుంచొని వాళ్ళపై రంగురంగుల నీళ్లు చల్లుతూ పైకి చూడడానికి వీలు లేకుండా చేస్తూ ఉంటారు. ఇలా చాలాసేపు ఆడుకున్నాక ఎవరో ఒకరు ఆ ఉట్టిని కొడతారు కదా. మరి జన్మాష్టమిని అందరూ పండుగలా జరుపుకుంటారు. ప్రత్యేక పిండి వంటలు తయారు చేస్తారు. ఇళ్లలోనూ గుళ్ళలోనూ కూడా ప్రత్యేక పూజలు చేస్తారు. ఓపిక ఉన్నవారు ఉదయం నుంచి రాత్రి వరకు ఉపవాసం ఉండి పూజ చేసి వారు సాయంత్రం మళ్ళీ స్నానం చేసి శ్రీకృష్ణుడికి నైవేద్యం పెట్టడానికి అనేక రకాలైన పిండి వంటలను తయారు చేసుకుంటారు. మరి మినపసున్ని, ఉడకబెట్టిన శనగలు, పాయసం, గారెలు, చిట్టి గారెలు, మరి ఈ మినప్పిండి వరిపిండితో కూడా చేసుకోవచ్చు ఇట్లాంటివన్నీ, పులిహోర, ఇలా ఎవరి శక్తికి అనుసరించి వాళ్ళు ఇరవై ఒక్క రకాల పిండి వంటలు తయారు చేసి నైవేద్యంగా పెడతారు. పరమాత్మకి ఇష్టమైన పాలు, పెరుగు, వెన్న కూడా నైవేద్యం పెడతారు. రాత్రి ఎనిమిది గంటలు మొదలుపెట్టి పూజలు, భజనలు చేస్తూ ఉంటారు. రాత్రి పన్నెండు గంటల సమయంలో దేవుడికి నైవేద్యం పెడతారు. ఊయల సేవ చేసి కృష్ణుణ్ణి పడుకోబెడతారు. ఇంకా ఇది ఎందుకు చేస్తారు అంటే ఇలాగా లోక కళ్యాణం భూలోకంలో ఆ మహావిష్ణువు అర్ధరాత్రి పన్నెండు గంటల సమయంలోనే పు కృష్ణుడి రూపంలో జన్మించాడు కనుక ఆ చిన్ని శ్రీకృష్ణుడు తమ ఇంట్లోకి రావాలని అందరూ తమ ఇంటి గేటు దగ్గర నుంచి ఇంట్లోకి మొగ్గుతో చిన్ని చిన్ని పాదాలను వేస్తారు. మరి ఆ పాదాల మీద కృష్ణుడు నడిచి వస్తాడని భక్తుల విశ్వాసం కదా. మరి అలాంటి మహనీయుని, మహాత్ముని, మహాదేవుని పుట్టినరోజు కృష్ణాష్టమి అందరూ కూడా బాగా జరుపుకుంటాం కదా మనమంతా కూడా. దాని గురించి కొంచెం తెలుసుకోవటం ఈరోజు మనందరి బాధ్యత. సర్వే జన సుఖినో భవంతు. మరి చక్కగా ఇది అందరికీ కూడా మన ఇళ్లల్లో మన పిల్లలకు తెలియజేయడం మన కర్తవ్యం కదా. మళ్ళీ రేపు కలుద్దామర్రా. మీ గౌరీ పూర్ణ. బాయ్.